నిబంధనలకు విరుద్ధంగా వాహనాలు నడిపి ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దని Guntur ఎస్పీ వకుల్ జిందాల్ సూచించారు. ట్రిపుల్ రైడింగ్, మైనర్ డ్రైవింగ్, ధృవపత్రాలు లేకుండా నడుపుతున్న ఏడు వందల ముప్పై రెండు వాహనాలని జిల్లా వ్యాప్తంగా పోలీసులు పట్టుకున్నారు. ఈ మేరకు ఆ వాహనాల యజమానులకి సోమవారం పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో ఎస్పీ కౌన్సిల్ ఇచ్చారు. అజాగ్రత్తగా వాహనాలు నడిపి తమతో పాటు పక్కవారి ప్రాణాలను తీయవద్దని చెప్పారు. తల్లిదండ్రులు పద్దెనిమిది ఏళ్లు నిండని తమ పిల్లల్ని వాహనాలు నడిపేందుకు ఇవ్వొద్దని సూచించారు. నెంబర్ ప్లేట్లు లేని వాహనాలని విడుదల చేయవద్దని చెప్పారు. డీఎస్పీలు అబ్దుల్ అజీజ్, అరవింద్, ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
Guntur జిల్లాలో last two days Saturday Sunday ఒక స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. Guntur జిల్లాలో ప్రత్యేకంగా Guntur టౌన్లో చాలామంది minors less than eighteen years వాళ్ళు డ్రైవ్ చేస్తున్నారు. చాలామంది ర్యాష్ డ్రైవింగ్ చేయడము, నంబర్ ప్లేట్ లేకుండా బండి తోల్ తోలడము, తర్వాత విదౌట్ లైసెన్స్ డ్రైవ్ చేయడము, ఇవన్నీ బాగా వైలేషన్ జరుగుతున్నాయి. దాంతో వాళ్ళు వాళ్ళ ప్రాణాలు రిస్క్లో పెడుతున్నారు, అదేవిధంగా అవతల వాళ్ళని కూడా వాళ్ళు ప్రమాదంలో పెడుతున్నారు. అందుకని దాని మీద స్పెషల్ డ్రైవ్ చేయడం జరిగింది. ఈ స్పెషల్ డ్రైవ్లో జిల్లా వ్యాప్తంగా seven hundred and thirty two vehicles seize చేయడం జరిగింది. ఆ సెవెన్ థర్టీ టూ వెహికల్స్లో మన Guntur టౌన్లో మాత్రము two seventy six vehicles seize చేయడం జరిగింది. ఆ టూ సెవెంటీ సిక్స్ వెహికల్స్లో minor driving sixty one vehicles, rash driving fourteen, number plate లేకుండా ఫిఫ్టీ ఫోర్ వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. ట్రిపుల్ రైడింగ్ చేస్తున్న వాళ్ళని వన్ ఫార్టీ వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. రికార్డు లేకుండా సెవెన్ వెహికల్స్. అదేవిధంగా మొత్తం జిల్లా వ్యాప్తంగా చూస్తే four fifty seven thirty two vehicles seize చేయడం జరిగింది. దాంట్లో triple riding eighty one, without number plate forty four, minor driving eighty four vehicles seize చేయడం జరిగింది. సో ఈరోజు ఎవరైతే వెహికల్ సీజ్ చేశామో వాళ్ళందరినీ పిలవడం జరిగింది. వాళ్ళను పేరెంట్స్తో సహా ఎవరైతే మైనర్స్ డ్రైవింగ్ చేస్తున్నారో వాళ్ళని పిల్లలతో సహా పిలవడం జరిగింది. వాళ్ళందరికీ కౌన్సిలింగ్ కూడా చేయడం జరిగింది. సో చాలామంది ఈ మైనర్ డ్రైవింగ్ చేస్తున్న వాళ్ళు వాళ్ళ ప్రాణాలు రిస్క్ చేస్తున్నారు, అవతల వాళ్ళ ప్రాణాలని కూడా ప్రమాదంలో పెడుతున్నారు. వాళ్ళని తల్లిదండ్రులు కూడా బండిలు ఇవ్వడము, వాళ్ళని తోలని ఇవ్వడము అనేది చాలా చాలా డేంజరస్. సో పిల్లల కోసం పేరెంట్స్ అన్నీ చేస్తారు, అన్ని రకాల సౌకర్యాలు ఇస్తారు. కానీ వాళ్ళను ఈ బండి ఇచ్చేసి వెళ్ళమంటే వాళ్ళే వాళ్ళ పిల్లల ప్రాణాలు రిస్క్లో పెడుతున్నారు.
సో అందరికీ ఈరోజు పిలిపించి ఇక్కడ పరేడ్ గ్రౌండ్లో అందరి పేరెంట్స్ను కూడా పిలిపించి వాళ్ళందరికీ కౌన్సిలింగ్ సెషన్ పెట్టడం జరిగింది. సో అందరినీ ఈసారి బండిలు సీజ్ చేయకుండా వాళ్ళను ఫైన్లు వేసి పంపిస్తున్నాము. నెక్స్ట్ టైం నుంచి ఎవరైనా మైనర్ డ్రైవింగ్ చేస్తూ ఉంటే, ఎవరైనా విదౌట్ నెంబర్ ప్లేట్ చేస్తూ ఉంటే, ఎవరైనా ట్రిపుల్ రైడింగ్ చేస్తుంటే బండి సీజ్ చేయడం జరుగుతుంది. ఎఫ్ఐఆర్ కూడా చేయడం జరుగుతుంది. ఇది ఈ స్పెషల్ డ్రైవ్ మన రోడ్స్ సేఫ్గా ఉండాలని ఉద్దేశంతో చేయడం జరిగింది. దీంతో ఎవరికి ఏమైనా ఇబ్బంది పెట్టడం కానీ, ఎవరికి ఏమైనా బండ్లు తీసుకొచ్చి వాళ్ళని ఫైన్ వేయించడం కాదు. దాంతో ఈ అందరూ road road rules and regulations follow చేస్తే అందరికీ బాగుంటుంది, అందరూ కూడా సేఫ్గా ఉంటారు. ఎవరైతే road rules and regulations follow కావడం లేదో వాళ్ళు వాళ్ళ ప్రాణాలు రిస్క్ చేస్తున్నారు, అవతల వాళ్ళని కూడా రిస్క్లో పెడుతున్నారు. సో మన సమాజంలో ఎవరైతే రోడ్ మీద వెళ్తున్నారో వాళ్ళు సేఫ్గా బయటికి వెళ్ళి సేఫ్గా ఇంటికి రావాలనే ఉద్దేశంతో ఈ స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది.